హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు అందరు కూడా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హైదరాబాద్లో అయితే సాయంత్రం నుండి వర్షం అయితే పడుతుంది. మీ సైడ్ పడుతుందా లేదా అని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్స్ అయితే చేయండి. ఈవినింగ్ టీ తాగారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? నేనైతే టీ తాగాను. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ పెడుతున్నా. ఈరోజు మాది వచ్చేసి పప్పు. ఇక్కడ కనిపిస్తుంది కదా పప్పు అయితే కందిపప్పు, శనగపప్పు ఒక అర్ధ గంట పాటు అయితే నేనైతే నానబెట్టాను. చూడండి, నానబెట్టాను. ఇప్పుడు ఇప్పుడైతే ఉడికించుకుంటా. సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. కందిపప్పు శనగపప్పు నానబెట్టి ఒక అర్ధ గంట సేపు అలా నానబెట్టి ఉడకబెట్టి పప్పు చేస్తే మాత్రం సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. అందులోకి కావాల్సిన ఐటమ్స్ ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర కలమాకు, కొంచెం చింతపండు వేసి నేనైతే చేస్తా. సూపర్ ఉంటుంది. తర్వాత పోసి అయితే పెట్టేస్తా, బాగుంటుంది టేస్ట్ అయితే. మీలో ఎంతమంది ఇలా చేస్తారు? చేయని వాళ్ళు ఉంటే ఇలా చేసుకుని ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజు మాదైతే పప్పు. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ పెడుతున్నా. ఓకే అండి, బాయ్.